హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను చూపించబోయే రెసిపీ మెంతుకూర టొమాటో పచ్చడి. ఈ పచ్చడి చాలా చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ఇంకా ఈ చట్నీ టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. మరి ఇంత రుచికరమైన ఈ మెంతుకూర టొమాటో పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో ఇక మనం చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని, కళాయి వేడెక్కగానే అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కగానే అందులో ఒక స్పూన్ పచ్చిపప్పు, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు వేసుకొని వీటన్నిటిని బాగా వేగనివ్వండి. ఇవి వేగగానే ఇందులో ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఏడు పచ్చిమిర్చి వేసుకొని వీటిని కూడా వేగనివ్వండి. పచ్చిమిర్చి కూడా వేగగానే ఇందులో ఒక చిన్న సైజు మెంతికూర కట్ట కాడలు తీసేసి ఆకులు మాత్రమే వేసుకొని బాగా వేగనివ్వండి. మెంతికూరని బాగా వేగనివ్వండి, లేకపోతే పచ్చడి చేదొస్తుంది. మెంతికూర ఇలా వేగగానే ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వీటిని బాగా ఆరనివ్వండి. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అదే కళాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కగానే అందులో ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న మూడు టమాటాలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని టమాటాలని బాగా మగ్గనివ్వండి. టమాటోలు మగ్గేటప్పుడే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తం కలుపుకొని టమాటాలు మెత్తబడేంత వరకు మగ్గనివ్వండి. టమాటోలు ఇలా మగ్గగానే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని టమాటోల్ని బాగా ఆరనివ్వండి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం ముందుగానే వేయించి పెట్టుకున్న మిశ్రమాన్ని అందులో వేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని దీన్ని కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకొని మనం ముందుగానే వేయించుకున్న టొమాటోలు, ఒక స్పూన్ నువ్వుల పొడి కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. నువ్వుల పొడి వేసుకోవడం వల్ల చట్నీ టేస్ట్ మరింత పెరుగుతుంది. అది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. చట్నీ మరీ మెత్తగా కాకుండా ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చట్నీలోకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా కళాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కగానే ఒక స్పూన్ పచ్చిపప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ మినపప్పు వేసుకొని ఆవాలు చిటపట్లాడే వరకు వీటిని వేగనివ్వండి. ఆవాలు చిటపట్లాడగానే అందులో నాలుగు ఎండుమిరపకాయలు, నాలుగు ఎల్లిపాయలు కచ్చాపచ్చాగా దంచి వేసుకొని ఇవి వేగగానే ఇందులో ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోండి. ఇవన్నీ వేగగానే చివరిలో అర స్పూన్ ఇంగువ కూడా వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇంకా ఈ పోపుని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీలో వేసుకొని కలుపుకోండి. అంతే, గుమగుమలాడుతూ మెంతికూర పచ్చడి రెడీ. దీన్ని వేడివేడి అన్నంలో నెయ్యి దట్టించుకొని తింటే రుచి అమోఘం. మెంతికూర కదా చేదొస్తుందేమోనని అస్సలు అనుకోవద్దు. రుచి చాలా అంటే చాలా బాగుంటుంది. మెంతికూర హెల్త్ కూడా చాలా మంచిది కదా.
మీరు కూడా తప్పకుండా ఈ పచ్చడిని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చుతున్నాయి కదూ? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడూ ఇస్తూ ఉండండి. Thank you for watching my video.